అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ కేబినెట్ అయితే కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు జూన్ నెల పింఛన్ల పంపిణీని పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ జూన్ నెలలో కూడా కొత్తగా ఈ కేటగిరీ వారికి పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అలాగే మనకు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడమే కాకుండా మీ పింఛన్ను మీ ఊరు నుంచి వేరొక ఊరికి బదిలీ చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఏ విధమైనటువంటి అవకాశాన్ని కల్పించింది, మరి జూన్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరికి కొత్త పింఛను మంజూరైంది, మరి కొత్త పింఛన్లకు సంబంధించి కేబినెట్లో ఏ నిర్ణయం తీసుకున్నారు, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే వృద్ధులు 50 ఏళ్ల పింఛను, అలాగే వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, ఇట్లా చర్మకారుల పింఛను, ఇలా అనేక రకాల కేటగిరీల కింద పింఛన్లు పొందుతూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా 4000 రూపాయల పింఛను, 6000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, మనకు 15,000 రూపాయల పింఛను, ఇలా 4 రకాల పింఛన్లను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులంతా కూడా పింఛన్ అయితే పొందుతూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా పింఛను పొందుతున్నటువంటి నేపథ్యంలో మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి దాదాపు 2 సంవత్సరాల నుంచి కొత్త పింఛన్లు మంజూరు కాలేదు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్ల పైన నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకున్నారా లేదా అనే విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం. అలాగే మనకు ఈ నెల 12 నుంచి కూడా మళ్ళీ పింఛను పంపిణీ చేయబోతున్నారు, 4000 రూపాయల పింఛను. మరి ఈ పింఛన్కి సంబంధించినటువంటి జిల్లాల వారీగా లిస్టు కూడా విడుదలైంది. ఏ జిల్లాల్లో ఎన్ని పింఛన్లు మంజూరు చేయబడ్డాయని చెప్పి 26 జిల్లాల్లోనూ మనకు ఒక్కొక్క జిల్లాకు 1000, 2000 ఇట్లా పింఛన్లు అయితే మంజూరు అయ్యాయి. మరి పింఛన్ల లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, 12వ తారీఖున ఇచ్చేటువంటి పింఛను మీకు వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో పింఛన్లకు సంబంధించి. మరి దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేసేయండి. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో, అంటే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు, మరి మీరు ఏం చేయాల్సిన పని లేదు. తప్పకుండా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. మరి ఈ నెలలో కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి ఈ నెలలో అమలయ్యేటువంటి పథకాల గురించి కానీ, మరి రాబోయే రోజుల్లో అమలయ్యేటువంటి పథకాల సమాచారం కానీ, మొత్తానికి ఏపీ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు క్షణాల్లో మీ ముందుంచుతాను నేను. మీ derangula Mahesh channel మీ ముందుంచుతుంది. తప్పకుండా మీ derangula Mahesh ఛానల్ను ఇప్పుడే వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆ నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి పెడితేనే మీకు ప్రతి వీడియో కూడా మెసేజ్ రూపంలో నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లలో ఒక కేటగిరీ వారికి మాత్రమే ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే ఈ నెలలో కూడా, అంటే ఈ జూన్ నెల పింఛన్ల పంపిణీ అనేది పూర్తి అయిపోయింది. మే 31వ తారీఖున పింఛన్ ఇచ్చారు, 1వ తారీఖున ఆదివారం అని చెప్పి, మళ్ళీ మే 31 సోమవారం అంటే జూన్ 2వ తారీఖున ఈ 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని పూర్తి చేసి తిరిగి మనకు పింఛన్ల పంపిణీ అనేది ముగిసిందని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇక్కడ కూడా ఒక కేటగిరీ వారికి పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికి అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళకు స్పౌస్ పింఛన్ కింద అదే పింఛన్ అలాగే కంటిన్యూ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరి భర్త అయినా సరే ఈ మే నెలలో ఎవరైనా భర్త అనారోగ్యంతోనో మరే ఇతర కారణాలతో కనుక చనిపోయి ఉంటే మరి భర్తకు పింఛన్ వస్తూ ఉంటే మరి ఆ భర్త పింఛన్ను భార్యకు ఇస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పింఛన్కు మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఇప్పుడైతే ప్రస్తుతానికి అవకాశం అయితే ఉంది. మీ యొక్క భర్త death certificate, Aadhaar card, phone number ఉంటే చాలు, మీరు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు కూడా తీసుకెళ్ళండి. మీరు ఈ యొక్క పింఛన్కు ఈ విధంగా మీకు అప్లై అనేది చేసుకోవడానికి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో అవకాశం కల్పించింది. వెంటనే కూడా వెళ్ళి మీరు పింఛన్కు వెంటనే అప్లై చేసుకోండి. స్పౌస్ పింఛన్కు, భర్తకు పింఛన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే మాత్రమే ఈ పింఛన్కు మాత్రమే అవకాశం ఉంది. మరి ఇక్కడ మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి మిగిలినటువంటి పింఛన్ల పైన ఇంకా ప్రభుత్వం మనకు ప్రకటన అయితే చేయలేదు. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం ఈ కొత్త పింఛన్ల పైన ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, పింఛన్ల పెంపుతో పాటుగా 50 సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్లకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి దాంతోపాటు వృద్ధాప్య పింఛన్ కానీ, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు కానీ, దివ్యాంగులకు కానీ వీళ్ళెవరికీ కూడా ఇంకా అవకాశం ఇవ్వలేదు. మరి వీళ్ళు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ పింఛన్లకు డబ్బులు లేక ఎదురు చూస్తున్నారు ఈ పింఛన్లు మంజూరు కాక. మరి ఈ పింఛన్లు ఇప్పుడు ఏమైనా సరే నిన్న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని అందరం కూడా ఎదురు చూసాం. కానీ ప్రభుత్వం ఈ పింఛన్ల ఊసే లేదు. ఎక్కడా కూడా పింఛన్ల పైన అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రులు కానీ ఎక్కడా కూడా మాట్లాడలేదు. ప్రస్తుతానికి ఈ పింఛన్ల అంశం అనేది తాత్కాలికంగా పక్కన పెట్టినట్టే కనిపిస్తుందన్నమాట. మరి మొత్తానికైతే 50 ఏళ్ల పింఛన్కి కానీ, వృద్ధాప్య పింఛన్కి కానీ, వికలాంగుల పింఛన్కి కానీ, మిగిలినటువంటి వితంతు పింఛన్కి కానీ వీటికి ఎవ్వటికి కూడా ఎక్కడా కూడా అవకాశం అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. ఇంకా కొత్త పింఛన్ల పైన మరికొంత సమయం పడుతుంది అప్లై అంటే అవకాశం ఇవ్వడానికి. మరి ఈ నెలలో ఖచ్చితంగా ఇస్తామన్నారు. కేబినెట్లో చర్చించినంత మాత్రాన అవకాశం ఇవ్వకుండా ఏముండదు ఏపీ ప్రభుత్వం. మరి ఖచ్చితంగా అవకాశం అయితే ఇస్తారు. అప్పుడు అవకాశం ఇచ్చిన వెంటనే మీ derangula Mahesh ఛానల్ అయితే మీకు మనకు తలుపు తట్టి మరీ చెప్తుంది వీడియో రూపంలో. ఖచ్చితంగా రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఆల్రెడీ నేను చెప్పాను, అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నానండి. రేషన్ కార్డులకు ఏ విధంగా హఠాత్తుగా మనకు అవకాశం ఇచ్చారో అదేవిధంగా ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించలేదు, ఎటువంటి నిర్ణయం అయితే లేదు కొత్త పింఛన్ల పైన ప్రస్తుతానికి. మరి ఇక పాత పింఛన్లలో భాగంగా గత 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ చివరి వరకు కూడా ఎవరికైనా భర్తకు పింఛను వస్తూ ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ రూపంలో ఈ నెల 12వ తారీఖున 77,000 మంది వితంతు మహిళలకు పింఛన్లు అయితే మంజూరు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి 89,000 మంది వితంతు మహిళలు ఉంటే స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇక్కడ అప్లై చేసుకున్న వారు కేవలం 77,000 మందే. మరి ఎంపీడీఓ గారు కూడా ఈ యొక్క 77,000 మంది పింఛన్లను మాత్రమే ఆమోదం అయితే చెందించారు. మరి 77,300 మందికి ఏమో ఈ నెల 12వ తారీఖున మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ రూపంలో జీవిత భాగస్వామి పెన్షన్ అంటారు తెలుగులో అయితే, ఈ జీవిత భాగస్వామి పెన్షన్ రూపంలో 4,000 రూపాయలను ప్రతి నెల కూడా మీకు పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి జూన్ 11న గ్రామ వార్డు పెన్షన్ ఖాతాలకైతే అంటే గ్రామ వార్డు సచివాలయాల పెన్షన్ ఖాతాకు ఈ యొక్క 77,000 మందికి 4,000 రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులు అకౌంట్లోకి వస్తాయి. తర్వాత వాళ్ళు డ్రా చేసుకునే సచివాలయ అధికారులు 12వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ చేస్తారనమాట. కాబట్టి ఈ 77,000 మందిలో మీ పింఛను ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మీకు ఒకే ఒక మార్గం అయితే ఉంది. అది కూడా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి వెల్ఫేర్ సెక్రటరీ గారిని కలిస్తే ఆ లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. పింఛన్ లిస్టులు జిల్లాల వారీగా ఆల్రెడీ ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసి ఆ జిల్లాల వారీగా ఇంతమందికి పింఛన్లు ఇచ్చామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ పింఛన్కు మాత్రమే నిన్న కేబినెట్లో మరొకసారి ఆమోదం అయితే తెలిపిందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఒక్కొక్క మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ను 12వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు పింఛన్ అయితే పంపిణీ చేసేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న మహిళలు ఉన్నారో వారు రెడీగా ఉండండి ఈ పింఛన్ తీసుకోవడానికి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ను విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ స్పౌస్ పింఛన్కు తీసుకోండి 12వ తారీఖున. మరి ఇప్పుడు కొత్తగా ఎవరైనా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవాలంటే కూడా ఆప్షన్ అయితే ఉంది. మరి స్పౌస్ పింఛన్కు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ భర్త death certificate, Aadhaar card, phone number, ration card ఇవి ఉంటే చాలు, సచివాలయానికి వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా ఒకవేళ మీరు ప్రతి నెల కూడా వేరే ఊరు నుంచి వచ్చి మీ ఊరికి వచ్చి పింఛన్ పొందుతూ ఉంటే మీ పింఛన్ను పక్క ఊరికి, మీరు ఎక్కడైతే ఉంటున్నారో మన రాష్ట్రంలోనే ఉండాలి, ఏ జిల్లా అయినా పర్వాలేదు, మన రాష్ట్రంలో నివాసి అయి ఉండాలి. మరి అక్కడ ఖచ్చితంగా మీరు అక్కడికి మీ పింఛన్ అనేది అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి మార్పు చేసుకోవచ్చు. మరి అక్కడ ఉన్నటువంటి సచివాలయ వివరాలతో ఇక్కడ మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం వద్దకు వచ్చి మీరు ఆ వివరాలు కనుక ఇస్తే మీ పింఛన్ను ఇక్కడ నుంచి అక్కడికి బదిలీ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి మీరు పింఛన్ తీసుకునే అవసరం లేకుండా అక్కడే మీరు పింఛన్ తీసుకునే అవకాశాన్ని అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. అలాగే మీరు ఈ నెలలో, ఈ జూన్ నెలలో కనుక పింఛన్ పొందకుండా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తిరిగి మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది జూలై నెలలో 2 నెలల పింఛను కూడా కలిపి ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తానికి పింఛన్లపైన ఈ విధమైనటువంటి అప్డేట్స్ని తీసుకొస్తూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా రెడీగా ఉండండి. మరి కేబినెట్లో అయితే ఎటువంటి పింఛన్లపైన చర్చించలేదు. ఆల్రెడీ విడుదల చేసినటువంటి స్పౌస్ పింఛన్లపైన మాత్రమే మాట్లాడి 12వ తారీఖున ప్రతి వితంతు మహిళలకు కూడా జీవిత భాగస్వామి పెన్షన్ కింద 4000 రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh channel ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.